సిట్ ముందు డైరెక్టర్ పూరి జగన్నాధ్ అడ్డంగా బుక్ అయ్యాడు. మొదట కెల్విన్ ఎవరో తెలియదని బుకాయించాడు పూరి. దీంతో డ్రగ్స్ సరఫరా నిందితుడు కెల్విన్ తో కలిసి ఉన్న ఫోటోలను చూపించి సిట్ అధికారులు పూరికి షాక్ ఇచ్చారు. జ్యోతిలక్ష్మి ఆడియో రిలీజ్ ఫంక్షన్ ఫోటోలను ఎవిడెన్స్ గా చూపించారు. అందులో డ్రగ్ డీలర్స్ కెల్విన్, జిషన్ల ఫోటోలున్నాయి. సిట్ చూపించిన ఫోటోలతో నిజం ఒప్పుకోక తప్పలేదు పూరికి. కెల్విన్ కేవలం ఈవెంట్ మేనేజర్ గానే తెలుసని చెప్పారు పూరి. అయితే కెల్విన్ పూరీల మధ్య మరిన్ని సంబంధాలకు ఆధారాలు చూపించడంతో పూరి పూర్తిగా షాక్ అయ్యారు. కెల్విన్ బ్యాంక్ అకౌంట్ కు పూరి డబ్బులు పంపినట్లు సిట్ ఆధారాలు చూపించింది. అయితే జ్యోతిలక్ష్మి మూవీ ఈవెంట్ కోసం మాత్రమే కెల్విన్ కి డబ్బులిచ్చానని పూరి చెప్పుకొచ్చాడు. మరోవైపు పూరికి నార్కోటిక్ పరీక్షలు చేయబోతున్నారు అధికారులు. ఆయన డ్రగ్స్ తీసుకునేవారా లేదా తెలుసుకునేందుకు రక్త నమూనాలు కూడా సేకరించబోతున్నారు. కెల్విన్ ఎలా పరిచయం అయ్యాడు? పార్టీలు ఇంట్లోనే చేసుకుంటారట, ఎందుకు? కెల్విన్, జిషన్ మీ ఇంటికి ఎందుకొచ్చారు? ఎంతకాలంగా డ్రగ్స్ వాడుతున్నారు? కెల్విన్ ఎవరి ద్వారా మీకు డ్రగ్స్ అందిస్తారు? కెల్విన్ కంటే ముందు మీకు డ్రగ్స్ ఎవరు ఎలా సరఫరా చేశారు? చార్మి, ముమైత్, రవితేజ, సుబ్బరాజులకు డ్రగ్స్, కొకైన్ మీ నుంచే వెళ్లిన మాట నిజమా కాదా? డ్రగ్స్ తీసుకున్నాక కొద్ది రోజులు హైదరాబాద్ లో ఎందుకని ఉండరు? బ్లడ్ టెస్టులకు మీరు సిద్ధమేనా? ఇలా పూరిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. దీంతో ఉక్కిరి బిక్కిరైన పూరి ఆధారాలు కూడా చూపించడంతో కెల్విన్ తో పరిచయాన్ని ఒప్పుకున్నాడు. కెల్విన్ ఒక మిత్రుడి ద్వారా పరిచయమయ్యాడని, అయితే కెల్విన్ డ్రగ్స్ సరఫరా చేస్తాడని ఆ తరువాత తెలిసిందని చెప్పాడు. అయితే కెల్విన్ గురించి పూర్తిగా స్పష్టంగా చెప్పలేదు పూరి. 3 దశల్లో సాగిన విచారణలో Puri personal life, cinema, drugs వ్యవహారంపై సమాధానాలు చెప్పాడు.
ఇంట్రాగేషన్ లో పూరి సంచలన విషయాలు బయటపెట్టాడు. రియల్ లైఫ్ నే రీల్ లైఫ్ గా చూపించానన్నాడు. ప్రజెంట్ ట్రెండ్ నే తన సినిమాల్లో ప్రజెంట్ చేశానన్నాడు. సినిమానే ప్రపంచమని, స్టోరీ డిస్కషన్స్ కోసమే బ్యాంకాక్ వెళతానని చెప్పుకొచ్చాడు పూరి. పబ్ కల్చర్ సర్వసాధారణమన్న పూరి సినిమా ఇండస్ట్రీలో పబ్ కల్చర్ సాధారణమని, తన సినిమాల్లో కూడా పబ్ సీన్స్ ఎక్కువగా ఉంటాయని వివరించాడు. అందుకే ఈవెంట్ ఆర్గనైజర్స్, పబ్ ఓనర్స్ తో పరిచయం ఉందని పూరి చెప్పాడు. కెల్విన్ కూడా ఈవెంట్ ఆర్గనైజర్ గానే తనకు పరిచయమని పూరి వివరించాడు. పబ్లలో ఎక్కువగా డ్రగ్స్ వాడేవారని, ప్రతి వీకెండ్ సన్నిహితులతో పార్టీలు చేసుకుంటానని వివరించాడు. మరోవైపు పూరి బ్యాంకాక్ పర్యటనలపై కూడా అధికారులు ఆరా తీశారు. 17 ఏళ్ల క్రితం తెలుగు సినిమా ఇండస్ట్రీకొచ్చానన్న పూరి తనకు సినిమానే ప్రపంచమని, తాను కేవలం సినిమాల డిస్కషన్స్ కోసమే బ్యాంకాక్ వెళతానని వివరించాడు. తన టీంని సైతం అక్కడికి తీసుకువెళతానని చెప్పాడు. కెల్విన్ తో ఉన్న సంబంధాలు, సినీ పరిశ్రమలో డ్రగ్స్ వాడకంపై ఇతర కోణాల్లో దర్యాప్తు చేసేందుకే ఈ విచారణ చేపట్టారు సిట్ అధికారులు. ఆయన ఇచ్చిన సమాచారాన్ని తదుపరి దర్యాప్తుకు ఉపయోగించుకుని ఆయనను సాక్షిగా పేర్కొనే అంశంపై అధికారులు ఓ నిర్ధారణకు రాబోతున్నారు. పూరి ద్వారానే చార్మి, రవితేజకు డ్రగ్ ముఠాతో సంబంధాలు ఏర్పడినట్లుగా అధికారులు భావిస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా రిపోర్టర్స్ శర్మ అండ్ రమేష్ ఇద్దరు కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఫస్ట్ రమేష్, మీరు చెప్పండి, 8 గంటల విచారణ అనంతరం ఇప్పుడు నార్కోటిక్ పరీక్షలకి పూరిని తీసుకుని వెళుతున్నారు. ఎన్ని గంటలకి ఆ ప్రక్రియ జరిగే అవకాశం ఉంది?
ఏదైతే 8 గంటల నుంచి కూడా పూరి జగన్నాథ్ని సిట్ అధికారులు పరిపరి విధాలుగా పలు కోణాల నుంచి కూడా విచారణ జరుపుతున్నారు. అయితే కెల్విన్తో ఉన్న పరిచయాలకు సంబంధించి ముందస్తుగా తాను డినై చేసిన పూరి తర్వాత కొన్ని ముఖ్యమైన ఆధారాలను కెల్విన్ సెల్ ఫోన్లో దొరికిన కొన్ని ఆధారాలని అతను పూరి ముందు పెట్టడంతో కెల్విన్ పూరి ఆ నిజాన్ని ఒప్పుకోక తప్పుకోలేదు. అయితే దీనికి సంబంధించి పూర్తి ఆధారాలని కెల్విన్తో అటు పూరికున్న సంబంధాలని బయటపడడంతో బయటకు వచ్చిన రావడంతో అటు పూరి పూర్తిగా అన్ని విషయాలు కూడా వెలుగులోకి చెప్పడం జరిగినట్టుగా మనకు సమాచారం ఉంది. దీంట్లో ముఖ్యంగా చూసినట్లయితే కెల్విన్ పూరీలు గత 4 సంవత్సరాలుగా పరిచయాలు ఉన్నాయి. ముందస్తుగా కెల్విన్ని ఒక ఈవెంట్ మేనేజరే అప్పుడు డేనియల్ అని చెప్పి ఒక ఈవెంట్ మేనేజర్ పూరికి పరిచయం చేసినట్టుగా మనకున్న సమాచారం. అయితే డేనియల్ ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో గత 15 సంవత్సరాలుగా ఎప్పటి నుంచో పాతుకుపోయి ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది. డేనియల్ కెల్విన్లు ఇద్దరు కూడా గతంలో కూడా ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు కూడా డ్రగ్స్ తీసుకునే వాళ్ళు, వీళ్ళిద్దరు కూడా గంజాయి తీసుకునే వాళ్ళు. డేనియల్ కెల్విన్ ఇద్దరు ఫ్రెండ్స్. అయితే ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్న డేనియల్ కెల్విన్ని అటు పూరికి పరిచయం చేసడం జరిగింది.
పూరి జగన్నాథ్ తనకు సంబంధించిన ఒక కరెంట్ అకౌంట్, తన బ్యానర్ సంబంధించిన
అయితే పూరి, కెల్విన్, డేనియల్ ఈ ముగ్గురు కలిసి చాలా కాలం పాటు ఫ్రెండ్షిప్గా కొనసాగిన తర్వాత డేనియల్ ద్వారా పూరికి కెల్విన్ డ్రగ్స్ సరఫరా చేసినట్లుగా మనకున్న సమాచారం.
అకౌంట్ సంబంధించిన అకౌంట్ నుంచే డబ్బులను క్యారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. సో మొత్తానికి దీంట్లో అంటే ఎక్కడైనా కానీ పూరి జగన్నాథ్ తన డబ్బులకు సంబంధించి డ్రగ్స్ వ్యవహారం అదేవిధంగా దాంట్లో ట్రాన్సాక్షన్స్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేస్తాడు పోలీసులు గతంలో కూడా దానిపైన డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఏదైనా చూడాలి, ఫర్దర్ అవకాశం ఉందో తెలుస్తుంది.
ముందస్తుగా LSD డ్రగ్స్ని పెద్ద మొత్తంలో అతనికి పూరికి అందజేసినట్లుగా కొంత సమాచారం ఉంది. అయితే దీంట్లో ప్రధానంగా చూసినట్టయితే ప్రతి వీకెండ్లో కూడా పూరికి పెద్ద ఎత్తున LSD డ్రగ్స్ని తాను సరఫరా చేసినట్లుగా అటు కెల్విన్ ఇప్పటికే వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఆ వాంగ్మూలం ఆధారంగా పూర్తిగా పూరి ముందు పెట్టినప్పుడు పూరి ఇదే విషయాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. సినిమా ఇండస్ట్రీలో పూర్తిగా ఎక్కడికక్కడ పబ్బు కల్చర్ అని చాలా ఉంది.
ప్రజెంట్ అయితే పూరి జగన్నాథ్ ఇంకా అధికారుల దగ్గర ఉన్నారు.
పబ్బు కల్చర్ అనేది లేకపోతే సినిమా ఇండస్ట్రీ లేదు. సినిమా ఇండస్ట్రీలో పబ్బు కల్చర్ అనే ఒక ముఖ్యమైన పార్టు. ఎవరైనా పబ్బుకు వస్తేనే వాళ్ళని ఒక గౌరవిస్తారు, లేకపోతే లేదు. అలాంటి వారిని పూర్తిగా దూరం పెడతారు. కాబట్టి పబ్బు కల్చర్కి తాను అలవాటు అయ్యాను. దానికి కోణంగానే తాను కెల్విన్తో పరిచయం పెంచుకున్నాను. ఈవెంట్ మేనేజర్ అయిన కెల్విన్ డేనియల్తో తాను ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ ఉంది. అయితే డేనియల్ ద్వారా ఒక దశలో పక్కకి వెళ్ళిపోయిన తర్వాత కెల్విన్ నుంచి తాను డ్రగ్స్ తెప్పించుకున్నట్లుగా సిట్ అధికారులకు చెప్పినట్లుగా సమాచారం ఉంది.
అయినప్పటికీ 5 గంటల ప్రాంతంలో Puri Jagannadh లోపల ఉండడం
అయితే దీంట్లో మరోవైపు చూసినట్లయితే డేనియల్ తర్వాత కెల్విన్ తర్వాత జిషాన్ అనే వ్యక్తి ఇటీవల కాలంలో గత సంవత్సరం నుంచి కూడా జిషాన్ అనే వ్యక్తి నుంచి కూడా ఇటు పూరికి పరిచయం ఉంది.
దర్యాప్తులో కూడా చెప్తున్నారు. అప్పటికే కొంచెం ఉస్మానియా ఆర్ఎంఓ వెళ్ళగానే
అయితే జిషాన్ ఎవరు ఏంటి అనే విషయాన్ని కూడా పూర్తిగా అధికారులు విచారణ జరిపినప్పుడు జిషాన్ కెల్విన్కు అతని సోదరుడు వరుస అవుతామని చెప్పి విచారణ తేలడం జరిగింది.
ఇక ఉదయం నుంచి కూడా దర్యాప్తు సంబంధించి కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు.
అయితే జిషాన్ సంబంధించి చూసినట్టయితే జిషాన్ కూడా ఎప్పటి నుంచో డ్రగ్స్ డీలర్గా ఆయన కెల్విన్కి అత్యంత సన్నిహితులుగా ఉండి ఎప్పటికప్పుడు కొరియర్ బాయ్గా కూడా అటు డేనియల్ తర్వాత జిషాన్లు పనిచేసినట్లుగా పూర్తిగా చెప్తున్నారు.
ఇన్వెస్టిగేషన్ లో ఉదయం ఎవరైతే అరెస్ట్ వస్తారో వాళ్ళకి సంబంధించిన
అయితే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన కెల్విన్ అతను పెద్ద స్థాయిలో కూడా డార్క్ నెట్ ఉపయోగించి జర్మన్, నెదర్లాండ్స్, అమెరికా దేశాల నుంచి కూడా ఈ LSD drugs తెప్పించుకొని వీళ్ళిద్దరిని కొరియర్ బాయ్స్గా జిషాన్ కావచ్చు, డేనియల్ కావచ్చు, మరొక ఇటీవల అరెస్ట్ అయిన నిఖిల్ శెట్టి, ఈ ముగ్గురిని కూడా తన కొరియర్ బాస్గా పెట్టుకొని అతను ఎప్పటికప్పుడు పూరి గ్యాంగ్కి ఈ డ్రగ్స్ సరఫరా చేసినట్లుగా విచారణలో బయటపడింది.
ఫోన్ కాల్స్ పేరు తెరపై
అయితే ఈ డ్రగ్స్ ఎప్పటికప్పుడు ఈ ముగ్గురు వద్ద కూడా బ్యాంక్ బ్యాలెన్స్గా పెట్టేసి కెల్విన్ వెళ్ళిపోయేవాడు.
రమేష్, మీరు ఒక్క నిమిషం లైన్ లోనే ఉండండి. మనకి నార్కోటిక్ పరీక్షలకు సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శర్మ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సిట్ ముందు పూరి జగన్నాధ్ అడ్డంగా బుక్ అయిపోయారు. 8 గంటల విచారణలో మొదట కెల్విన్ గురించి తనకు తెలియదు అని చెప్పి తరువాత పోలీసులు కొన్ని ఆధారాలు, ఫోటోలు పూరి ముందు పెట్టడంతో ఒప్పుకోక తప్పని పరిస్థితి. ఆ తరువాత ఇప్పుడు నార్కోటిక్ పరీక్షల నిమిత్తం పోలీసులు పూరిని తరలించే ప్రయత్నంలో ఉన్నారు. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ, చెప్పండి, నార్కోటిక్ పరీక్షలతో ఈ రోజు పూరి విచారణ పూర్తయినట్లేనా?
కీలకమైనటువంటి ప్రశ్న
అనేక కీలకమైనటువంటి ప్రశ్నలు పూరి జగన్నాథ్కు వేశారు సిట్ అధికారులు. విడతల వారీగా విచారణ జరుగుతూ వస్తోంది. మొదట డ్రగ్స్ కి సంబంధించినటువంటి అంశాలు, రెండు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలు, ఓవరాల్ గా కెల్విన్ తో ఇతర ముఠా సభ్యులు ఎవరైతే మాఫియా ఉందో డ్రగ్స్ మాఫియా వారితో పూరి జగన్నాథ్కు ఉన్నటువంటి సంబంధాలు, ఇవన్నీ కూడా చెరిపేటువంటి ప్రయత్నం, దానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా అతని నుంచి రాబట్టేటువంటి ప్రయత్నం సిట్ అధికారులు చేశారు. కెల్విన్ తో సంబంధాలు ఉన్నాయన్నటువంటి విషయం మాత్రం పూరి జగన్నాధ్ ఒప్పుకున్నాడు. కొద్దిసేపటి నుంచి పూరి జగన్నాధ్ అరెస్ట్ చేస్తారు, పూరి జగన్నాథ్ను అరెస్ట్ చేస్తారన్న ప్రచారం జరిగింది. కానీ అదంతా ఒట్టిదే అని కొట్టిపారేస్తూ కొద్దిసేపటి క్రితమే ఉన్నత స్థాయి అధికారుల నుంచి సమాచారం అందింది. దీంతో సినిమా ఇండస్ట్రీ ఉదయం నుంచి కూడా ఉత్కంఠతో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయం వైపు చూస్తోంది. ఏం జరుగుతోంది? పూరి జగన్నాథ్ను అరెస్ట్ చేస్తారా, లేదంటే రాత్రి వరకు అతన్ని విచారించి వదిలేస్తారా, మళ్ళీ అతన్ని ఇక్కడికి పిలిపిస్తారా? ఇవన్నీ కూడా ఉత్కంఠ కొనసాగుతున్న సందర్భంలో కొద్దిసేపటి క్రితమే మనం ఉన్నతాధికారులను ఈ విషయంపై సంప్రదించినప్పుడు అతన్ని అరెస్టు చేసేటువంటి అవకాశమే లేదు, కేవలం విచారించి ఆ డ్రగ్స్ మాఫియాకు సంబంధాలు, అలాగే డ్రగ్స్ ఇతడు ఎవరెవరికి సరఫరా చేస్తాడు, సినీ ఇండస్ట్రీలో లేక మరే విభాగంలోనైనా సరఫరా చేస్తాడా అనే కోణంలో మాత్రమే అతన్ని విచారిస్తున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో అతన్ని అరెస్ట్ చేసే అవకాశం ఇవాళటి వరకు మాత్రం లేదు అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. దీంతో ఉత్కంఠకైతే తెరదించారు. కానీ లోపట మెడికల్ సర్జన్ వెళ్ళిన సందర్భంలో కొంత ఉత్కంఠ నెలకొంది. ఈ సమయంలో ఒక మెడికల్ ఆఫీసర్ లోపలికి వెళ్ళిన సందర్భంలో ఏం జరుగుతుందన్న సస్పెన్స్ మాత్రం జరిగింది. అలాగే నార్కోటిక్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు కూడా లోపలికి వెళ్లారు. ఎందుకంటే ఇది మత్తు పదార్థాలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి ఆ వాళ్ళు కూడా, అధికారులు కూడా అతన్ని కొద్దిసేపు విచారించినట్టు తెలుస్తోంది. కెల్విన్ తో తనకు సంబంధం ఉంది, కెల్విన్ కు సంబంధించి ఒక ఈవెంట్ మేనేజర్ గా తనకు పరిచయం అయ్యాడు. కానీ డ్రగ్స్ వ్యవహారంలో అతడు నర్మగర్భంగానే సమాధానం చెప్పాడు. డ్రగ్స్ అతని ద్వారా తీసుకున్నట్టుగా కూడా ఎక్కడా డైరెక్ట్ గా పూరి జగన్నాధ్ చెప్పకపోవడం బట్టి చూస్తే ఉదయం నుంచి అదే కోణంలో ప్రశ్నల వర్షం కురుస్తున్నప్పటికీ కూడా నేరుగా సిట్ అధికారులు మాత్రం పూరి జగన్నాధ్ నుంచి డ్రగ్స్ అతడు తీసుకున్నట్టు గాని సరఫరా చేస్తున్నట్టు గాని ఎక్కడ కూడా నేరుగా చెప్పనటువంటి పరిస్థితి. కానీ కొన్ని ఫోటోలు చూపించారు కెల్విన్ తో, అలాగే నైజీరియన్ జిషాన్ తో కలిసి ఉన్నటువంటి ఫోటోలు చూపించిన సందర్భంలో జ్యోతిలక్ష్మి ఆడియో ఫంక్షన్ లో వాళ్ళు వచ్చినట్టుగా దానికి సంబంధించినటువంటి ఒక ఫోటో చూపించిన సందర్భంలో అతడు మౌనం వహించాడు. కేవలం జ్యోతిలక్ష్మి ఆ ప్రోగ్రామ్ ఈవెంట్ మేనేజర్ గా మాత్రమే కెల్విన్ వచ్చాడు, అతనికి తాను డబ్బులు వేసినట్టుగా కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఆ డబ్బులు వేసిన విషయం ముందు చెప్పలేదు, కానీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అయినటువంటి విషయానికి సంబంధించిన ఆధారాలు మాత్రం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు చూపించినప్పుడు మాత్రమే అతడు ఆ ఈవెంట్కు సంబంధించి ఆ జ్యోతిలక్ష్మి ప్రోగ్రామ్ కు సంబంధించినటువంటి విషయం మాత్రం చెప్పినటువంటి పరిస్థితి. మరి కెల్విన్తో నేరుగా డ్రగ్స్ తీసుకున్న అంశానికి సంబంధించి వాళ్ళు అనేక దఫాలుగా ప్రశ్నించారు. కానీ సమాధానం మాత్రం అతడు నేరుగా చెప్పలేకపోయాడు. కానీ నేను సినిమా ఇండస్ట్రీకి, అందులో తెలుగు సినిమా ఇండస్ట్రీకి వచ్చి 17 సంవత్సరాలు అవుతోంది. అనేక దఫాలుగా చాలా మంది బయట వాళ్ళు కానీ తక్కువ తనకు స్నేహితులు, లోపల చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు. తాను ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగానే సినిమాలు తీస్తున్నాను, బ్యాంకాక్ తరచూ వెళుతున్నాను, సినిమాకు సంబంధించినటువంటి డిస్కషన్స్ వ్యవహారం కానీ అక్కడ జరిగేటువంటి షూటింగ్ల వ్యవహారంలో కానీ తాను తరచూ తన స్నేహితులతో కలిసి, లేదంటే సినిమా షూటింగ్ టీంతో ఎవరైతే టీం ఉంటారో వాళ్లతో కలిసి బ్యాంకాక్ తరచూ వెళుతూ ఉంటాననేటువంటి విషయం చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఇప్పటి వరకు కూడా సిట్ అధికారులు ఈ పూరి జగన్నాధ్ చెప్పినటువంటి విషయాలకి ఎక్కడా కూడా సంతృప్తి చెందలేదు. అంటే మరి ఇవాళ మరికొంత సేపటి ఇప్పుడైతే అరగంటలో పూర్తి చేస్తారనేటువంటి విషయం తెలుస్తోంది. కాబట్టి మరోసారి అతన్ని విచారిస్తారా? మరి ఇవాళ వెల్లడించినటువంటి అంశాలేంటి? ఉదయం ఓ సందర్భంలో మాట్లాడినప్పుడు ఈ ఇండస్ట్రీలో చాలా మంది పెద్దలు డ్రగ్స్ తీసుకుంటున్నారు, డ్రగ్స్ సరఫరా అంటే డబ్బులకు కాకుండా మామూలుగా వాళ్ళు అందరికీ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అంతమందిని వదిలేసి తనను ఎందుకు టార్గెట్ చేసి ఇంత దూరం నోటీస్ ఇచ్చి పిలిపించారనేటువంటి విషయం కూడా అధికారికి దృష్టికి తీసుకొచ్చిన సందర్భంలో మరి చాలా కీలకమైనటువంటి అంశాలు మరి అతడు ఏం చెప్పాడనేటువంటిది కూడా చాలా సస్పెన్స్ గా మారింది. సినీ పెద్దలు అంటే ఎవరు, ఆ ఇండస్ట్రీలో డ్రగ్స్ తీసుకుంటున్నటువంటి వ్యక్తులు కానీ ఎవరు, అలాగే సరఫరా లేదంటే ఇస్తున్నటువంటి వ్యక్తులు ఎవరనేటువంటిది కూడా చాలా కీలకంగా మారింది. పాయింట్ టు పాయింట్ పూరి జగన్నాధ్ ఏ ఏ అంశాలు వెల్లడించాడో అవన్నీ కూడా రికార్డ్ చేసినటువంటి అధికారులు మరి ఇంకా ఎవరెవరిని ప్రశ్నించబోతున్నారు? ఇప్పటి వరకు 12 మందికి మాత్రమే నోటీసులు జారీ చేశారు. ఇవాళ చాలా కీలకమైనటువంటి వ్యక్తి పూరి జగన్నాధ్, ఎందుకంటే కెల్విన్ ద్వారా నేరుగా సంబంధాలు ఉన్నాయన్నట్టు ఇవాళ ఒప్పుకున్నాడు. అలాగే కెల్విన్ సరఫరా చేసేటువంటి డ్రగ్ నేరుగా పూరి జగన్నాధ్ వరకే వస్తుంది. పూరి జగన్నాధ్ ద్వారా మమైత్ ఖాన్కి, చార్మీకి, సుబ్బరాజుకు, రామ్మోహన్ రావు ఇలా చాలా మందికి అతడు సరఫరా చేసేవాడు. అంటే డబ్బులకు కాకుండా ఫ్రెండ్లీగా ఆ డ్రగ్ ఇచ్చేవాడు అనేటువంటిది కూడా తెలుస్తోంది. అయితే తాను తీసుకున్నదే కాకుండా అనేక సందర్భాల్లో 30 నుంచి 40 గ్రాముల వరకు కూడా పూరి జగన్నాధ్ డ్రగ్ కెల్విన్ ద్వారా తీసుకున్న అంశానికి సంబంధించి కొంత ఆధారాలను పూరి జగన్నాథ్కు చూపించినప్పుడు ఆయన నుంచి సమాధానం రాలేదు. ఇవన్నీ చాలా కీలకమైనటువంటి పరిణామాలు కాబట్టి మరి కాసేపట్లో విచారణ పూర్తయిన తర్వాత మరి ఒకవేళ అనధికారికంగానైనా ఈ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వెల్లడించేటువంటి అంశాల ఆధారంగా మనకు కొన్ని విషయాలు తెలిసేటువంటి అవకాశం కనిపిస్తోంది. కాబట్టి మరి కాసేపట్లో విచారణ పూర్తవుతుంది. బయటికి మరి పూరి జగన్నాధ్ వచ్చాక మీడియాతో మాట్లాడతారా? ఎందుకంటే 9 గంటల పాటు విచారణలో ఎదుర్కొన్నారు. అనేక దఫాలుగా వివిధ అధికారులు అతన్ని విచారించారు.
Right
కాబట్టి ఏ ఏ అంశాలకు సంబంధించి అతను respond అవుతాడా, నేరుగా నోరు మెదపకుండా ఇంటికి వెళ్తాడా అనేది మనం చూడాల్సి ఉంది.
right
Over to studio.
right Sharma, మొత్తానికి చూసినట్లయితే అసలు పూరి డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనేది రక్త పరీక్షలు చేయడానికి మెడికల్ సర్జన్ సిట్ ఆఫీస్ లోపలికి వెళ్లారు. అలాగే కొంతమంది నార్కోటిక్ బ్యూరో అధికారులు సైతం ఆయన్ను విచారించడానికి, ఆయనతో మాట్లాడి ఆయన హావభావాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా నార్కో డిపార్ట్మెంట్ కి చూసిన అధికారులే చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా లోపలికి వెళ్లడం జరిగింది. అప్డేట్స్ అందించడానికి మా రిపోర్టర్ రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్ చెప్పండి.
అయితే ఇప్పుడు సంబంధించిన చూసినట్లయితే ప్రస్తుతానికి ఇంకా విచారణ మరొక రెండు నుంచి 3 గంటల పాటు పడుతుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే విచారణలో మొదటి ఫస్ట్ హాఫ్లో ఏదైతే లంచ్ కంటే ముందు పూర్తిగా పూరి ఎక్కడ కూడా మాకు సహకరించలేదు. కేవలం తన వ్యక్తిగత జీవితాలు కావచ్చు, తన కుటుంబం కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, దాని గురించి మాత్రమే చెప్పడం జరిగింది. అయితే సెకండ్ హాఫ్ లంచ్ తర్వాత ఈ కెల్విన్తో ఉన్న పరిచయాలు కావచ్చు, దీనికి సంబంధించిన విషయాలు, డ్రగ్స్ వాడుతున్న విషయాలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మాత్రం షేర్ చేస్తున్నాడు. అయితే కొద్దిసేపటి నుంచి అంటే సాయంత్రం 4-5 గంటల నుంచి పూరి నోరు విప్పడంతో అన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒక్కొక్క విషయం ఒక్కొక్క విధంగా బయటకు వస్తుంది. కాబట్టి ఇంకా విచారణ అని చెప్పి మినిమం 2 నుంచి 3 గంటల సమయం పడుతుందని చెప్పి అటు అధికారులు అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి లోపలికి మెడికల్ ఆఫీసర్ వెళ్ళాడు కాబట్టి అసలు ఏం జరుగుతుంది ఏంటన్న ఒక ఉత్కంఠ మాత్రం నెలకొని ఉంది. అయితే మరోవైపు పూరి భార్యతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా లోపలనే ఉన్నారు. అయితే ఎప్పుడు ఏదైనా ఏమైనా జరగవచ్చన్న ఒక సంకేతాలు మాత్రం బయటకు వస్తున్నాయి. అయితే మరోవైపు చూసినట్లయితే పూరిని కనుక అరెస్ట్ చేయాలంటే కొన్ని కంపల్సరీగా కొన్ని ఆధారాలు అటు అధికారులు సేకరించాల్సి ఉంటుంది, అధికారులకు దొరకాల్సి ఉంటుంది. కమర్షియల్ డ్రగ్ డీలర్ ఆయన పక్షంలోనే అతన్ని అరెస్ట్ చేసేందుకు అవకాశం ఉంటుంది, అంతే తప్పించి వేరే అవకాశం లేదని చెప్పి అధికారుల నుంచి వస్తున్న సమాచారం. అయితే NDPS act 67 కింద అతనికి నోటీసులు ఇచ్చారు కాబట్టి అతని వివరణ తాము తీసుకుంటున్నాం, అంతేకాదు అతని సమాచారం సేకరిస్తున్నాం. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఆ కమర్షియల్ డ్రగ్ డీలర్ అంటే కెల్విన్ దగ్గర నుంచి డ్రగ్స్ని తీసుకున్న తర్వాత, డ్రగ్స్ని కొనుగోలు చేసిన తర్వాత ఆ డ్రగ్గుని తన సభ్యులైన ఏదైతే రవితేజ కావచ్చు, లేకుంటే చార్మి కావచ్చు, మమేత్ ఖాన్ కావచ్చు, సుబ్బారాజు కావచ్చు, ఇలా మొత్తానికి ఆరుగురికి షేర్ చేసినట్లుగా ప్రధానంగా కొన్ని ఆధారాలు ఇప్పటికే సిట్ అధికారులు సంపాదించున్నారు. ఆ ఆధారాలన్నింటి కూడా పూరి ముందు పెట్టడంతో వాటికి సంబంధించి తాను కూడా ఒప్పుకున్నట్లుగా మనకు సమాచారం ఉంది. అయితే కెల్విన్ నుంచి కొనుగోలు చేసిన డ్రగ్గుని ఇతను వేరే వాళ్ళకు సరఫరా చేశారు కాబట్టి దాని మీద చర్యలు ఉండబోతున్నట్లుగా మనకు కొన్ని సంకేతాలు వస్తున్నాయి. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఇతను ఒక కమర్షియల్ డ్రగ్ డీలర్, అంటే ప్రధానంగా కమర్షియల్ డ్రగ్ డీలర్ అయినప్పుడు అతని దగ్గర పెద్ద మొత్తంలో డ్రగ్ తప్పనిసరిగా దొరకాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి పక్షంలోనే కొన్ని చర్యలు ఉండబోతాయి. అయితే ఇప్పుడు ఇతను కెల్విన్ దగ్గర నుంచి కొనుగోలు చేసిన డ్రగ్గుని తన సభ్యులైన రవితేజ కావచ్చు, చార్మి కావచ్చు, లేకుంటే మమేద్ ఖాన్ కావచ్చు, సుబ్బరాజు కావచ్చు, మరొకరు కావచ్చు, మొత్తం 6 సభ్యులకి అతను సరఫరా చేస్తాడు. అతను ఇవ్వడం జరిగింది. పార్టీలలో కావచ్చు డ్రగ్స్ సరఫరా చేస్తాడు, వీళ్ళకు డ్రగ్స్ అలవాటు చేశాడు. కాబట్టి ఇతను సంబంధించి ఇతను కూడా ఒక కమర్షియల్ డ్రగ్ డీలర్ గానే అటు సిట్ అధికారులు భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కొన్ని ఆధారాలు ప్రస్తుతానికి అధికారులు సేకరించకుండా ఉన్నారు. అటు మరోవైపు ఈ ఆధారాల కోసం కొన్ని 2 ప్రత్యేక బృందాలు కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అధికార బృందాలు కూడా ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నాయి. అయితే మరోవైపు చూసినట్లయితే నిఖిల్ శెట్టి, డేనియల్, జిషాన్ ఈ ముగ్గురు సంబంధించిన సమాచారం కూడా ప్రస్తుతానికి ఇక్కడ పూరి దగ్గర నుంచి తీసుకున్న పని చేస్తున్నారు. ఎందుకంటే మీడియేటర్గా పనిచేశారు ఈ ముగ్గురు. కెల్విన్కి పూరికి మధ్య ముగ్గురు మీడియేటర్లు పనిచేశారు. ముగ్గురు మీడియేటర్లలో డేనియల్, నిఖిల్ శెట్టి, జిషాన్ ఈ ముగ్గురు కూడా మీడియేటర్గా పనిచేస్తారు. ఈ ముగ్గురు ఇతనికి ఎక్కడ, ఏ విధంగా, ఎప్పుడు, ఎలా డ్రగ్స్ ఇచ్చాడో, ఏ విధంగా సప్లై చేశాడు అన్న విషయాన్ని కూడా ప్రస్తుతానికి ఆధారాలతో సహా సేకరించే పనిలో ఇటు అధికారులు ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇంకా మరొక 2 గంటల పాటు విచారణ కొనసాగుతుంది కాబట్టి ఆ 2 గంటల తర్వాత కానీ ఏ విషయాన్నైనా తాము ఖచ్చితంగా చెప్పలేమని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు.
పూరి అకౌంట్ లోంచి కెల్విన్ అకౌంట్ లోకి డబ్బులు వెళ్ళినట్లుగా కూడా ఆధారాలు చూపించారు కదా అధికారులు, మరి దానికి పూరి ఎలాంటి సమాధానం ఇచ్చారు?
అయితే పూరి అకౌంట్స్ నుంచి అటు కెల్విన్ అకౌంట్స్లోకి పెద్ద మొత్తంలో డబ్బులు వెళ్ళిన మాట వాస్తవం. ఇందుకు సంబంధించి ఆధారాలు కూడా ఉన్నాయి. దీంతో పాటుగా ఇప్పటికే 4 అకౌంట్స్, పూరికి సంబంధించిన 4 బ్యాంక్ అకౌంట్స్ సంబంధించిన సమాచారాన్ని అటు అధికారులు తెప్పించుకున్నారు. సంబంధించిన బ్యాంకు డాటా అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. అయితే ప్రధానంగా చూసినట్లయితే ఎప్పటికప్పుడు ఇటు కెల్విన్ పూరికి మధ్య ముగ్గురు మీడియేటర్లు ఉన్నారు. ఆ మీడియేటర్ల ద్వారా డబ్బుని అటు ట్రాన్స్ఫర్ అయినట్లుగా ప్రధానంగా చెప్తున్నారు. అయితే ఎప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో కూడా ఆ డబ్బును మీడియేటర్లకే డైరెక్ట్గా ఇచ్చేవారు. ఒకసారి 1 లక్ష అంటే 2 లక్షలు ఇచ్చేసి తర్వాత వచ్చే డ్రగ్ కూడా డబ్బులు పెట్టుకోమని చెప్పి ఇచ్చిన సందర్భాలు ఉన్నట్లుగా మనకు కొంత సమాచారం వస్తుంది. అయితే చాలా సందర్భాల్లో కూడా డబ్బులన్నింటినీ కూడా ఎప్పుడు కూడా డైరెక్ట్గా క్యాష్ రూపంలోనే ఇచ్చినాడు. కొన్ని సందర్భాల్లో కెల్విన్ ఖాతాలోకి డబ్బులు ట్రాన్స్ఫర్, ఎందుకంటే కెల్విన్ పెద్ద మొత్తంలో డార్క్ నెట్ ద్వారా డబ్బులు, డార్క్ నెట్ ద్వారా డ్రగ్స్ కొనాలంటే bit coins, online bit coins తప్పనిసరిగా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్లైన్ బిట్ కాయిన్స్ కొనాలంటే డబ్బులు మాత్రం ఆన్లైన్లోనే, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ బ్యాంకులోనే మాత్రం ఉంటాయి. కాబట్టి ఇలా ఈ సందర్భాన్ని బట్టి తనకు అవసరం ఉన్నప్పుడల్లా కెల్విన్ పూరిని డబ్బులు అడిగి ఆన్లైన్లో తనకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి పలుమార్లు అడిగినప్పుడు అతను ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇతను బిట్ కాయిన్స్ కొనుగోలు చేసి డార్క్ నెట్ ద్వారా డ్రగ్స్ను కొనుగోలు చేశాడు. అయితే డార్క్ నెట్ ద్వారా డ్రగ్ కొనుగోలు చేసి డైరెక్ట్ తెప్పించుకున్న తర్వాత తిరిగి అదే డ్రగ్ని ఇటు పూరితో పాటు పూరి గ్యాంగ్ కూడా సరఫరా చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించిన సాక్ష్యాలు కూడా అధికారులు సేకరించారు. ఆ వాటన్నింటి కూడా ప్రస్తుతానికి పూరి ముందు పెట్టి వాటికి సంబంధించిన వివరాలు కూడా అధికారులు సేకరిస్తున్నారు.
Right, thank you Ramesh.